Hi friends, welcome back to Cheryl Real Estate AP. Vijayawada నుంచి మచిలీపట్నం వెళ్ళే బందర్ హైవే దగ్గర ప్రస్తుతం మనం ఉండడం జరిగింది. మీకు లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు అండ్ బోర్డింగ్ కనిపిస్తున్నాయి కదండి, ఇది చేపల కుండీల రోడ్డు అంటారు. శ్రీ భ్రమర టౌన్షిప్ వారు మరికొద్ది రోజుల్లో కొత్త ప్రాజెక్ట్ అనేది లాంచ్ అయిపోతున్నారు. ఈ ప్రాజెక్టు మన బందర్ హైవేకి ఎంత డిస్టెన్స్ లో ఉంది, వెళ్ళేదారులు ఏమేమి ఉన్నాయి అనేది వీడియో ద్వారా నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను, రోడ్డు వ్యూతో సహా. సో ఎండ్ వరకు మీరు వీడియో చూసినట్లయితే కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేయబడతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది గవర్నమెంట్ కి సంబంధించి ఫిష్ డిపార్ట్మెంట్ అండి. సో ఇక్కడ నుంచి కొంచెం మనం ముందుకెళ్ళినట్లయితే, అంటే ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే మన బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఆనుకొని ఒక స్ట్రీట్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, డిహెచ్ అని చెప్పి ఒక బోర్డు కూడా ఉంది. ఇది డిహెచ్ హాస్పిటల్ కొత్తగా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసుకొని ఓపెనింగ్ కి దగ్గరలో ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి బ్లూమింగ్ డేల్ ఇంటర్నేషనల్ స్కూల్ కి సంబంధించి మెయిన్ ఎంట్రన్స్ అండి. సో ఇది దాటి కొంచెం మనం ముందుకెళ్ళినట్లయితే రైట్ సైడ్ లో మీకు ఒక హౌస్ కనిపిస్తుంది. సో ఇదేనండి హౌస్. ఈ హౌస్ కనిపిస్తుంది కదా, దీన్ని ఆనుకొని మీకు ప్రాజెక్ట్ అనేది కనిపిస్తుంది కదా, ఇదంతా ప్రాజెక్ట్ ఏనండి. అప్కమింగ్ న్యూ ప్రాజెక్ట్ శ్రీ భ్రమర టౌన్షిప్ వారిది. అంటే మన బందర్ హైవే దగ్గర నుంచి సైట్ దగ్గరికి హాఫ్ కిలోమీటర్ మాత్రమే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌసెస్ ఇదంతా వచ్చేసరికి అలివేలు మంగా గార్డెన్ అండి. అంటే ఒక 10 to 15 years back వేసిన ఈ వెంచర్. ఇందులో ఆల్మోస్ట్ అందరూ ఇల్లులు కట్టుకొని లివింగ్ లో ఉన్నారు. ఇది మన బందర్ హైవేకి చాలా నియర్ బై ఉన్న ప్రాజెక్టు. ఇందులో కూడా విల్లా కాన్సెప్ట్ తో శ్రీ భ్రమర టౌన్షిప్ వారు లాంచ్ చేయబోతున్నారు.